అందరికీ నమస్కారం అండి. మరి ఈ యొక్క అమరావతిపై మరి వైసీపీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కడప ఎమ్మెల్యే గారు మరి 11 సీట్లు వచ్చిన సరే ఇంకా మతిస్థిమితం లేనట్టు ఉంటుంది. మరి అమరావతి రాజధానిని దేవతల రాజధానిగా కొలుస్తుంటే మరి దాన్ని వేశ్యల రాజధానిగా ఎక్కువగా ప్రోత్సాహం చేసి ఈ యొక్క బ్రాండ్ని పోగొట్టాలనే ఉద్దేశంతో ఆయన సాక్షి మీడియాలో కొమ్మినేని శ్రీనివాసరావు గారు, కృష్ణరాజు గారు అనే ఇద్దరు జర్నలిస్టులని అడ్డుపెట్టుకుని ఎక్కువ ప్రాప్తం చేసి ఇక్కడికి వచ్చే అనేక రకాల కంపెనీల్ని అడ్డుకోవడం కోసం భాగంగా విషయం చెబుతున్నారు. మరి అయ్యా, మరి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు గతంలో చేసిన అరాచకాలకు మరి ఈ యొక్క బ్లేడ్ బ్యాచ్లు, గంజా బ్యాచ్లు, మరి ఆడవాళ్ళ మీద అయితే అనేక రకాల అత్యాచారాలు చేసినందుకు గాను మీరు 11లో ఉన్నదాన్ని మళ్ళీ 0 154లో ఉన్నదాన్ని 11లో తెచ్చుకున్నారు. మళ్ళీ ఇదే మీరు ఎప్పుడు చూసినా సరే ప్రెస్ మీట్లో ఒకటే చెప్తున్నారు, ఇంకా 4 ఏళ్ళు ఉందన్నారు. 4 ఏళ్ళు అంటే తక్కువ కదండి, 48 నెలలు. మరి మీరు ఇంకా 11 సీట్ల నుంచి ఇంకా కింద దిగజారిపోయే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది మంచిది కాదు. ఆంధ్రప్రదేశ్ చాలా నష్టపోయింది విభజన కారణం వల్ల. మళ్ళీ ఇప్పుడే పుడు పోసుకుని అభివృద్ధి పథంలో నడుపుతున్న కూటమి గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మరి అనేక 175 మంది ఎమ్మెల్యేలు, మా రాజనగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారు అహర్నిశలు శ్రమించి కష్టపడి పనిచేస్తున్నారు. కానీ ఆడవాళ్లపై అసభ్యకరమైన పోస్టులు పెట్టినందుకు, అసభ్యకరమైన వీడియోలు చేస్తున్న కృష్ణరాజు, కేఎస్ ప్రసాద్ అనేవాడు చాలా వరస్ట్. ప్రతి విషయాన్ని కూడా వాళ్ళ జర్నలిస్టులు చాలా జెన్యున్ పర్సన్స్ ఉంటారు. మీడియా ఫోర్త్ ఎస్టేట్ అంటారు. ఈ యొక్క మీడియాని కూడా తప్పుతో పట్టిస్తూ అందరూ చెడ్డవాళ్ళు ఉండరు, కానీ ఆ యొక్క మీడియాలో ఒక రాజకీయ నాయకుడు మీడియా సంస్థ ఉండటం అరుదుగా ఉంటుంది. ఆ మీడియా సంస్థను అడ్డెట్టుకుని గవర్నమెంట్లో ఉంటే ఒకలాగా, గవర్నమెంట్లో లేకపోతే అంతా ఆ గవర్నమెంట్ ఉంటే చేతిలో, ఈ గవర్నమెంట్ ఉంటే చేయదు అన్నట్టుగా చాలా చెడు ప్రచారం చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. జర్నలిస్టులు కూడా గౌరవంగా ఈ విషయాన్ని, ప్రతి విషయాన్ని కూడా గౌరవంగా మాట్లాడతారు. మరి వాళ్ళ దాంట్లో సాక్షిలో మాట్లాడిన జర్నలిస్టులు మాత్రమే అగౌరవంగా మాట్లాడుతున్నారు. మరి ఉన్న జర్నలిస్టుల పైన ఆ యొక్క గౌరవం పోయే విధంగా ప్రయత్నిస్తారు. మరి ఇది ఎలాంటి తప్పుడు ప్రచారం అనుకుంటే మీకు వచ్చే కాలంలోనే మంచి పదంలో నడుస్తారని కోరుకుంటున్నాను.